Preview, preview.
Welcome to D N B news. Armoor పట్టణ కేంద్రంలోని సిపిఐఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ కేంద్ర కమిటీ సభ్యులు ప్రజాపంథ మాస్ లైన్ కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ ధ్రువ నారాయణ అకాల మరణం విప్లవోద్యమానికి తీరని లోటు. కామ్రేడ్ ధ్రువ నారాయణ బీహార్ రాష్ట్రానికి చెందిన కామ్రేడ్ నక్సల్ బరి ఉద్యమ ప్రభావంతో నక్సల్ బరి ఉద్యమ ప్రభావంతో విప్లవ ఉద్యమంలోకి అడుగుపెట్టారు. గుండెపోటుతో పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు రోజున మరణించారు. ఆర్మూర్ కుమార్ నారాయణ భవన్లో కామ్రేడ్ ధ్రువ నారాయణ చిత్రపటానికి ఆర్మూర్ సంయుక్త మండల కమిటీ ఆధ్వర్యంలో పదమూడు ఫిబ్రవరి రోజున ప్రజాపంథ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి రెండు నిమిషాలు మౌనం పాటించి సంతాపాన్ని తెలియజేశారు.
Comrade Dhruvanarayana C P I M L mass line కేంద్ర కమిటీ నాయకులు నిన్న విప్లవోద్యమాన్ని ఇంకా ఎక్కువ పునర్నిర్మాణం కోసం ఢిల్లీకి వెళ్ళటం జరిగింది. ఆ ఢిల్లీలో అనుకోకుండా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. అయితే తాను గత నలభై సంవత్సరాలుగా విప్లవోద్యమంలో పనిచేస్తూ అసలు ఈ దేశంలో విప్లవం రాకపోతే పేద ప్రజల బతుకుల్లో వెలుగులు రావనేటటువంటి ఆలోచనతోనే తాను విప్లవోద్యమంలోకి వచ్చాడు. మంచి మేధావి. ఆ విప్లవం కోసం మనం కూడా నిరంతరాయంగా పనిచేసినప్పుడు మాత్రమే తనకు నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళమవుతాం.
కామ్రేడ్ ధ్రువనారాయణ సిపిఐఎంఎల్ మాస్ లైన్ కేంద్ర కమిటీ సభ్యులు, కామ్రేడ్ బీహార్ రాష్ట్రానికి చెందిన కామ్రేడ్ దాదాపు నాలుగు దశాబ్దాల పైగా విప్లవోద్యమ నిర్మాణంలో అనేక రంగాల్లో పనిచేశారు. ప్రధానంగా నక్సల్బరీ రైతాంగ పోరాటాన్ని స్ఫూర్తిగా స్ఫూర్తితోని తన రాజకీయాలకు వచ్చి అ- అదే సమయంలో ఈ దేశ పరిస్థితుల్ని అవగాహన చేసుకొని మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఈ దేశంలో విప్లవ పరిస్థితికి అనుగుణంగా అనేక సైద్ధాంతిక పోరాటాల్లో కూడా పాల్గొన్నాడు. కాబట్టి ఆశయాన్ని, అమరవీరుల ఆశయాన్ని ముందు తీసుకెళ్దామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ సందర్భంగా కామ్రేడ్స్ కోరుతా ఉన్నాను. లాల్ సలాం కామ్రేడ్ ధ్రువ నారాయణ గారికి, కామ్రేడ్ ధ్రువ నారాయణ గారికి.